మార్నింగ్ అందరికీ స్వాగతం. ఈరోజు మళ్ళీ రాజన్న మాట్లాడతాడు యథావిధిగా. ఇక్కడ అన్న వచ్చేసి మనది వేరే కంపెనీ వాళ్ళు అడుగుతున్నారంట అని చెప్పడం జరిగింది. ఇక్కడ వేరే వ్యక్తి, అది ఎంతవరకు నిజమో తెలియదు. జియో కంపెనీ వాళ్ళు అడిగారంట మన యూట్యూబ్ ఛానల్ని. అన్న జియో కంపెనీ వాళ్ళకి ఇద్దాము మన యూట్యూబ్ ఛానల్, ఇంకా మనల్ని మాట్లాడియ్యరు. అన్న ఏమంటాడు చూద్దాం. నేను ఏమనుకుంటున్నాను అది కూడా చెప్తాను.
జీరో కంపెనీ ఏ ఊరు ఏ పక్క ఉంటే కంపెనీ ఎంత దూరం ఉంటే కంపెనీలు ఎన్ని పక్కలు ఉంటాయి, ఎన్ని రాష్ట్రాల మీద కంపెనీలు వారు దొంగలు. దొంగల రాష్ట్రం అని చెప్పిన వాడు దళిద్ర కొడుకులు, చదువు రాని కొడుకు విష్ణు విశ్వరాజు విశ్వకందాల పేపర్ gadwal గోనపాడు.
అన్న మైక్ నేను పట్టుకుంటా. ఇద్దామా వద్దా కంపెనీ వాళ్ళకి? ఇంకా మన మళ్ళీ మాట్లాడియ్యరు మనల్ని.
కంపెనీ వాళ్ళు నాది కంపెనీ ఉంది మన్నపురం కంపెనీ, గోనపాడికి కంకర బంధు, మన్నపురం దొంగ కొడుకులు gadwal బంధులు
ఇక్కడ రాజన్న ఒకటి మాట్లాడమంటే ఇంకోటి మాట్లాడుతా. అన్న మన కంపెనీ వాళ్ళు అడుగుతున్నారు, ఇద్దామా? ఇంకా రాజన్న ఒక్కొక్కసారి తిడతాడు, అట్లనే ఇప్పుడు కూడా తిడుతున్నాడు.
మరి కంపెనీ దొంగలు,
మళ్ళీ వీడియో తీస్తున్నా. మ అలా చూడండి అన్న ఎవరిని లెక్క చేయట్లేదు, అందరినీ తిడుతున్నాడని చెప్పుకోవచ్చు.
పోలీసే దొంగ కొడుకులంట.
రాజన్న ఏం చెప్పాలనుకుంటున్నావు? ఏం లేదు
ఏమో చదువుకునేవాడిని కాదు, సందరాని పెళ్లి చేసింది ఆ ఊరు పిల్లలు.
అన్న. నువ్వు వాకింగ్ పోతావా
ఇంక నేను వాకింగ్ తినా తిరిగినట్టే పొద్దున మాట పొద్దున మాపన ఏం వాకింగ్ తిరిగి తినకొద్ది తిరుమల తిరుమక్క ఊరిపోయి పోంగక్క.
అన్న? నువ్వు అంత తిరిగినా లావు ఉన్నావు అని అంటున్నారు, నిజం ఏమన్నారు
నాకేం లాభం. అమ్మ లేని పిల్లగాడు కోతి పిల్లగాడు కోతి ఏ సమయం
అన్న? నీకు బాధ అనిపిస్తే అమ్మ నాన్న లేకుంటారు కదా, మీ ఇంట్లో వాళ్ళు కూడా లేరు,
మళ్ళీ నీకు చెప్పిన మళ్ళీ ఏదో కూత కూర్చున్నావు అనిల్, నీకు బుద్ధి రాదు సార్.
బాధ అనిపిస్తుందా అనిపిదా? అని బాధ అనిపిస్తుందా అనిపిదా?
మరి నీకు చెప్పమంటే అనిల్, నీ బుద్ధిలో చదువుకునే వ్యాలీకి టాలెంట్ పోలీస్ స్టేషన్ gadwal దొంగ గోనపాడు లంగ కొడుకులమ్మా. సెల్ పోలీస్ స్టేషన్ gadwal సెల్ నెంబర్లు పెట్టండి మా కొడుకుల ఎస్ఐసిఏ.
రాజన్న ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
అన్నా నేను చెప్పేటివి
అని నువ్వు గబ్బు మాటలు మాటలు మాట్లాడకనా.
నేను గబ్బులు పుట్టి గబ్బులు పెరిగిన నీవు అంత తెలివినోడా పిల్లగా?
సర్లే అన్న సర్లే.
మళ్ళీ ఊకో. డిగ్రీ చదివినా అంటే ఎవరు కొడుకు ఎవరు బిడ్డవు, నువ్వు ఎందుకు పుట్టావు, నువ్వు ఎందుకు పెరిగావు, నువ్వు ఎందుకు చదువుకున్నావు, ఎందుకు పడిపోయినా, ఎందుకు?
ఇక్కడ మంచి వాళ్ళు ఎవరన్నా gadwalలో?
ఎవడులే మంచోడు, అందరు దొంగలే, అందరు దొంగ.
దొంగలేనా?
నీవు కూడా దొంగ, నేను దొంగనట.
నేను కూడా నేనైతే దొంగని కాదు, రాజన్న కూడా దొంగ కాదు.
మళ్ళీ ఎట్లా మాట్లాడతావు?
అవునా అన్న?
మళ్ళీ మీరు చెప్పే మాటలకు తెలివి తెచ్చుకోవాలా. చదువు అంటే ఏంది? సంస్కృతి. ఇద్దంటే ఏమి చదువు రానివాడు ఎంత పెళ్లి చేసుకుని ఎవరిని పక్కన పండుకొని భార్య భర్త పిల్లలు కావాలి.
అన్న నువ్వు మీటింగ్ పోతావా ఎప్పుడన్నా?
నా దొంగ మీటింగ్ నీకు పూకుల మీటింగ్ వాడు నా మట మీటింగ్ పెడతారా?
ఎవ ఎవరైనా మీటింగ్ పిలిస్తే,
ఓ
నువ్వు ఎవరైనా స్పీచ్లు ఇస్తే వింటావా
ఇప్పుడు మన కీచి మాటలు మనకే పాపం, మన పిల్లలు మన పెళ్ళాలుగా. అనంతపురం జిల్లా డోకా
అన్న? అన్న అన్న కొద్దిగా ఫోన్ పని చేయి.
డోకా ఫోన్ అనంతపురం.
అన్న ఇంకేం చెప్పాలనుకున్నావు?
అన్న నా పెళ్ళా పిల్ల చూసింటే పోలీస్ స్టేషన్ పోండి, ఆత్మకూరు పోండి.
పోలీస్ స్టేషన్ పోదామా నువ్వు నేను?
నీవు నిన్ను తంతారు, నిన్ను అడుకోరు. ఇంట్లో డబ్బు కాదు ధనం కాదు, ఏంటి పేపర్ అయితే ఎస్ఐ పేపర్ చూసుకుంటారు.
అన్న నువ్వు ఎంత సంపాదిస్తావు రోజుకి?
ఆడ పోలే నేను మొత్తము జీరో సున్నాలు కోడి గుడ్లు తినుకుంటున్నా.
అక్కడ అన్నకి ఎవరు ఇయ్యరు, ఎ- ఎప్పుడో ఒకసారి ఆ, ఇయ్యాలనిపించిన వాళ్ళు పైసలు ఇచ్చి పోతారు రాజన్నకి.
ఏదో పది ఐదు ఇచ్చిపోతారు, ఐదు పది చేత ఆగనాయన. నీకు నీ నీ కర్మ అయితే మా కర్మ, ఆ పిల్లలు లేక
అన్న రాత్రిపూట నువ్వు అస్సలు బజ్జీలు గ్యాస్ తి- అవి తినవుగా?
తిన ఎప్పుడోసారి తినబెడతా, అంటే తింటే సాయిబులతో టెంకలవుతుంది.
అన్న హెల్తీగా ఉంటాడు, వాకింగ్ పోతాడు మార్నింగ్. ఇప్పుడు ఇంకా బజ్జీలు కూడా చూసుకొని తింటాడు. రాత్రిపూట మంచి ఫుడ్ తింటాడు, ఎందుకంటే రాత్రి అరగాలి, కడుపు నొప్పి తెలియకూడదు అని అంటాడు.
అయ్యా మంచి పుట్టి ఎవరు ఇస్తే చచ్చిపోయిన పో బతికిన పో ఇచ్చిపోతారు కొడుకులంతా అన్నారు.
అన్న ఏ-
సరిపోతే తిన్నాను ఎక్కువ, సర్దునుక సరిపోనే తినబోయ్. గోన్పాడు రాజు అంటే ఎవడం నీవు కాదన్నా ఇచ్చిన ఫ్రిడ్జ్లు పెట్టి మేము బాగుంది అన్నాం.
అన్న నేను సర్దిపు ఇచ్చిన నాన్న,
ఎందుకని నేను చెప్పుకున్నా అదే.
నేనైతే ఇయ్యలే కదా అన్న.
నువ్వే కాదు ఇచ్చిన వాళ్ళు తిన్నాను తునకలు చదువువా, మన బాగుండి ఇచ్చినా తిన్నాను సంతోషం ఉంటుంది.
బాగుందా
మన బజార్లో రోడ్లో ఉన్న తిక్కులేని వాళ్ళకి ఎవరు అన్నం పెట్టారు, ఇచ్చిన పేరు మాకు వస్తుందా? నువ్వు ఇస్తావని సర్దుపో నాకు చెప్తారా?
అన్న? మీరు ఉన్నప్పుడు కుండలో పెడుతుండే కదా అన్నం.
ఏమి కుండలు తెలియదు, మట్టి తెలియదు. మాకున్న మట్టి కుండ కుమ్ కుమ్మరి పిల్లలు కావాలి తక్కువ.
మాట్లాడు
ఏమి ఐదు సంవత్సరాల పిల్లలు చదువుకునే పిల్లలు కావాలి. బాల బాలికలు అంటే పిల్లల తల్లిదండ్రుల పేరు ద్వారా. బాల వర్ణం రక్షణ అంటే దీక్ష పెట్టిన వాళ్ళు, చదువులు రాని వాడు భార్య భర్త కావాలి ఒకటి. ఇల్లు కాపురము రెండు వేల సంవత్సరం ఇక్కడ ఉన్నానా మీ జిల్లాలో మీ తాలూకాలో ఉన్నానా? మీ శ్రీ దక్షిణం అంటే ఎక్కడ? జెమిని టీవీ వార్త, తెలుగు తప్పులు, ఎస్ఐ కేసు, టీఓటీఏ జిల్లా జోరు.
అన్న ఆ బ్యాగుల గురించి చెప్తావా
నీ బ్యాగులు అంటే ఏమైనా తీసుకోండి అంటే తినిపోనా,
అన్న? దాంట్లో బంగారు పైసలు పెట్టుకున్నావంట.
అవు ఎత్తుకుపోనా. మీ నీ భార్య కన్నా వస్తుంది, నీకు కట్నంకి ఇచ్చి పెళ్లి చేసుకోపో బాబా అనిల్.
నాకేం వద్దులే అన్న నేను అన్న.
నిన్నే కదా, నీ మీదే పడుతుందా
ఇంకా బాయ్ చెప్పేసానా?
అన్నా? అనిల్కి నా మూడు మూడు బ్యాగులో బంగారు ఉంది, వరకట్నం తీసుకుపోతా, పెళ్ళం కట్ట తీసుకుపో అనిల్ అన్న.
బాయ్ వద్దులే, బాయ్ చెప్పనా?
కనుపోను నువ్వే బాయ్ అన్నా అనిల్ బాయ్ బాయ్ బజార్ లోటు బడా లడాయి.